తెలంగాణలోని బీసీ రిజర్వేషన్ల అంశం సుప్రీంకోర్టుకు చేరింది. బీసీ కోటాపై ఇవాళ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ వేయనుంది. Indra Sawhney caseలో యాభై శాతం పరిమితి కేవలం విద్య, ఉద్యోగాలకు మాత్రమే వర్తిస్తోంది, రాజకీయ రిజర్వేషన్లకు కాదని బలంగా వాదిస్తోంది. ఈ వాదనతోనే సుప్రీంకోర్టు తలుపు తట్టింది. ఇప్పటికే ముఖ్యమంత్రి Revanth Reddy సింఘ్వి, సిద్ధార్థ్ దవే లాంటి దేశంలోని టాప్ లాయర్లతో మంతనాలు జరిపారు. ఇది బీసీల హక్కుల కోసం ప్రభుత్వం చేస్తున్న ధర్మ యుద్ధం అని చెప్తున్నారు. మంత్రులు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే ఢిల్లీలో మకాం వేశారు. న్యాయ నిపుణులతో తుది చర్చలు జరిపి పటిష్టమైన వాదనలతో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. మరి హైకోర్టు స్టేపై సుప్రీంకోర్టు స్టే ఇస్తుందా? తెలంగాణ ప్రభుత్వం వాదనతో ఏకీభవిస్తుందా? నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల భవితవ్యం ఏంటి? ఈ కేసు తెలంగాణ రాజకీయ భవిష్యత్తును నిర్ణయించబోతోంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వ నిర్ణయం సరైనదే అంటారా? కింద కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Koluguri twenty four by seven news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.